ఏంటంటే సికింద్రాబాద్ మోండా మార్కెట్ నేను మైక్ కాలేజ్ చేసిన. ఆ మోండా మార్కెట్ ఏరియాలల్లో అక్కడక్కడ పోస్టర్లు అంటేస్తుండే, కురుమ సంఘం మీటింగ్ ఉంది ఫలానా నాడు అని చెప్పేసి. కురుమ సంఘం మీటింగ్ ఉందంటే మేము కురుమలమే, మాకు తెలియదు కదా అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఒక రోజు ప్రత్యేకంగా కేటాయించుకొని ఒక రోజు బోయినపల్లి అది మన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో భరితలు పెట్టారు.
ముస్లిం
ఆడికి పోయినప్పుడు మంచి మంచి పెద్ద పెద్దలు కనిపిస్తున్నారు. అంత తెల్ల బట్టలు, మన అప్పుడు తెల్ల బట్టలు కావాలి, ఇప్పుడు తెల్ల బట్టలు వచ్చినాయి కదా, అంత తెల్ల బట్టలు మంచిగా వాస్తవానికి వ్యాపారస్తులు మంచిగా ఉన్న వాళ్ళే ఉన్నారు ఆడంతా.
కుర్మ మహావేదిక ఆధ్వర్యంలో.
మాకు అనిపించింది మన విలేజ్లల్లో మా మా డిస్టిక్లో పండు ఎందుకు వీళ్ళు తిరుగుతలేరు, వీళ్ళు ఓన్లీ ట్విన్ సిటీస్లో తిరుగుతున్నారు. డిస్ డిస్టిక్లో పండు వచ్చేసి కురుమూళ్ళు ఇట్లా ఉండాలి ఇట్లా కావాలి అని చెప్పి తిరుగుతలేరు. ఏంది ఇది పంచాలని చెప్పేసి నాకు సదానందం అని అడ్వకేట్ అన్నాడు. అప్పుడు అన్నను పట్టుకున్నా. అప్పుడు మనకు మాది ఉమ్మడి రంగారెడ్డి జిల్లా. అప్పుడు ఆ టైంలో సదానందం అన్న ఇంకో అన్న ఉంటుండే. అన్నను పట్టుకుని, అన్న మీకు మీరు మాకు ప్రెసిడెంట్ అంటే కదా, మా ఊరికి ఎప్పుడు రాలేదు, ఎప్పుడు డిస్టిక్ తెలియదు అంటే, తమ్మి మా నేను ఉండేది చేవెళ్ళ సైడు, నువ్వు ఉండేది ఇటు సైడు, మాకు ఈ విషయాలన్నీ తెలియదు అంటే, మరి ఎట్లా మాకు తెలవాలి ఇవన్నీ అంటే, ఒక రెండు రోజులు అయినప్పుడు మాకు తిరిగిన వికారాబాద్ దింపిండు, చేవెళ్ళ దింపిండు, నాలుగైదు డిస్టిక్లు దింపిండు, మంచిగా దింపిండు. దింపితే తెలిసింది మన కుర్మ బలం అసలు. అంతవరకు కూడా నేను ఎంత ఎట్లున్నామంటే ఓ గంప కింద కోడిన వేసినట్టుంది మాకు పరిస్థితి. ఆ టైంలో మేము అనుకున్నా, అప్పుడు నేను కుర్మ, అప్పుడు నేనేం చేసినా మా దగ్గర కూడా ఉండాలని చెప్పేసి నైన్టీన్ నైన్టీ త్రీలో దాదాపుగా ఒక రెండు మూడు వందల మందితోటి సొంతంగా ఖర్చు పెట్టుకొని మీటింగ్ పెట్టిన. మాకు ఇస్తామన్నారు. పెట్టి ఊరు ఊరుకు మొత్తం ప్రతి ఒక్కరిని కుర్మ సంఘం సభ్యత్వం చేసుకుంటూ ప్రతి ఒక్క ఊరి విలేజ్కి కమిటీ లేపించిన. ఈ సదానంద సదానందం పిలిపించుకొని ఆయన తోడ ఇంకో అన్న పేరు ఉండే, ఆయన స్వర్గస్థులు లేరు పాపము,
విజయ్ కుమార్ విజయ్ కుమార్.
విజయ్ కుమార్ అన్న ఇంకో అన్న కూడా ఉండే, జాన్ అన్న ఏమో ఉండే ఆయన పేరు. ఆ ముగ్గురు కలిసి వచ్చి విలేజ్ విలేజ్ తిరిగి టీం లేపించారు. ఆ తర్వాత అందరికీ తెలుస్తుంది కుర్మ అంటే. ఇంకోటి ఏంటంటే మనము మనము మనం పక్కన పట్టుకొని చేపట్టుకొని పోయే తీసుకుపోయేదాకా కూడా అర్థమవుతుంది. ఎంతసేపు మనము ఎవరి మీ ఎవరి మాయలు ఉన్నామంటే ఆర్థికంగా రెడ్ల పొంటే మొత్తం మనం వాళ్ళ మాయలోనే ఉన్నాం. మా దగ్గర కూడా ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, మొన్న నేను ఐదు సంవత్సరాల నుంచి ఉన్నా కదా, ఏ విలేజ్కి పోయినా పటేల్ మాట లేకపోతే గౌడ్స్ మాట వింటున్నారు, కానీ మన కులుబల మాట అసలు ఇంటనే ఇంటలేరు.
హలో, ఈయనే ఉన్నా ఇంటికాడ.
నేనున్నది దాదాపు అరవై ఒక్క విలేజ్లకు ప్రెసిడెంట్ను.
ఎవరికి?
అరవై ఒక్క విలేజ్లు తిరిగితే ఏ విలేజ్లో కూడా ఒక సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు. కారణం ఏంద్రా అంటే మాకు యాభై లక్షలు మా దగ్గర ఎక్కడి, కోటి రూపాయలు మా దగ్గర ఎక్కడి, మేమేడే పెడతాం ఖర్చు, మేమేడే గెలుస్తాం.
ఈయనే ఫోన్ చేస్తాను.
ఎంతసేపు మేమేడే గెలుస్తామన్న కాన్ఫిడెన్స్లో ఉన్నారు. కానీ పోతే పోయినాయి లక్షలు రెండు లక్షలు నేను కూడా నిలబడతా ఫీల్డ్లో ఉంటాన ధైర్యం అయితే చేస్తలేరు. ఎవడైనా పుసుకునే చేస్తే ఆ పటేలో ఆ గౌడ్స్ ఎవడో వచ్చి బుధమే చేసి ఓ వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు తీసుకొని జరగ తనమంటే యాభై వేలు తీసుకొని పక్క జరుగుతున్నాడు. అట్లాంటి పరిస్థితి ఉంది మనది. మన కుటుంబంలో వాస్తవానికి తెలివంతులమే కానీ ధైర్యం ఉన్నది, మన తెలివి ఉన్నది కానీ ధైర్యం లేదు మన దగ్గర.
డబ్బు ఉన్నది, కాకపోతే ఏ ధైర్యం ఉంది చెప్పాలా? అడవిలో పోయి ఏం చేయాలో ఆ ధైర్యం ఉంది, కానీ సమాజంలో బతకనీకి ధైర్యం లేదు అన్నట్టు కాదు ఉన్నది. ఎదిరించే ధైర్యం లేదు. ఎవరిని ఎదుటి కులాలలో నన్ను ఎదిరించి మాట్లాడే ధైర్యం లేదు, ఎదిరించి కొట్లాడే ధైర్యం లేదు, ఎదిరించి నిలబడే తత్వం లేదు మన దగ్గర. అది ఒక్కటి నేర్చుకున్నాం అనుకో, ఏ కాపుడైనా సరే మన దగ్గర రావాల్సిందే.
మాట్లాడమంటావా?
మీకు అంతెందుకు, నా సొంతం భోజనం మా విలేజ్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో కాపోళ్ళు మొత్తం కలిపి మా కుటుంబంలో ఒక ఐదుగురిని కొట్టిరు. ఒక అన్నదమ్ముల ఐదుగురిని ఒక కుటుంబాన్ని మొత్తం కొట్టిరు. కొడితే ఆ రాత్రి నేను మొత్తం మా వాళ్ళందరూ లేపుకొని తెల్లారి మబ్బులో ఆ ఐదుగురిని మొత్తం నరికి మొత్తం ఏడుకడికి వాళ్ళ కాజులను ఇరగొట్టినాం. నేను చెప్పిన ఇరగొడితేనే తెలుస్తుంది, మనం పడితే కాదు మనం ఏందో కూడా చూపారని చెప్పేసి. ఆ తెల్లారి మొత్తం పోలీస్ స్టేషన్ మొత్తం పోలీసులు మొత్తం మా ఊరు మొత్తం వచ్చేసారు. ఇక వచ్చిన తర్వాత ఏంది కథ అంటే మొత్తం చెప్పేసిన స్టోరీ అంతా గిట్ల జరిగింది సార్ అని చెప్పి చెప్తే ఆ నాటి నుంచి కాపులు ఇప్పటికీ మనకి భయపడతారు. అంటే భయపెట్టించుకుంటే భయపడతారు. వాడు కొట్టిండు కదా అని మనం పడుకుంటూ పోయినాం అనుకో అదంతే. అందుకే కొట్టినప్పుడు పడకూడదు. వాడు మన తప్పని సరే నాకు దెబ్బలు వేయాలి, కానీ కొడతామా తిడతామా ఏమన్నా కానీ వాడు రెడ్డి కానీ కాపోడు ఎవరన్నా కానీ అది మనకంటే ఎవడైనా సరే మనకు ఎదురు ఉన్నాడంటే మనం ఖచ్చితంగా చేయాల్సిందే అని. ఒక నిమిషం ఒక నిమిషం ఇంకోటన్నా, వాస్తవానికి అయితే మేము దీనికి ఒక యాభై కిలోమీటర్ల దూరం ఉంటాము. ఈడ మాకు ఈ మఠం ఉందని మాకు ఇప్పటి వరకు తెలియదు అన్న. గత ఈ మధ్యనే మాకు ఇది వాట్సాప్లలో చూస్తున్నాం,
గద్దె
ఈ వాట్సాప్లలో ఈ మధ్యలో చూస్తున్నాం, కానీ ఈ మఠం ఉన్న సంగతి మాకు తెలియదు అన్న. మొన్న ఎంతెందుకు లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ సాయంత్రం ఇక్కడికి వచ్చిపోయినాం, కానీ ఇక్కడికి మఠాలు ఉంటాయని కూడా తెలియదు మాకు. ఈ ఆలయంలో మా చుట్టాలు ఉన్నారు, ఈ ఉన్న చుట్టాలు కూడా మా చుట్టాలు కూడా ఇక్కడ మాకు మఠం ఉంటుంది మన కుటుంబంలో అని కూడా చెప్తలేరు. అంటే ఎందుకు ఇట్లా అనేది మాకే అర్థమవుతుంది. మనకి ఇక్కడ ఉన్న చదువుకునే విద్యావంతులు కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఇక్కడ కూడా కుటుంబ సంఘాలు ఉన్నాయి. మా చాలా పెద్ద వాస్తవానికి సామాజికంగా కుటుంబ సామాజికము ఈ జిల్లాలో ఎక్కువ ఉంటుంది.
మా ఒక రెండే నిమిషాలు మాట్లాడు. ఏమమ్మా
ఈ ఈ రెండు మూడు జిల్లాల్లో ఎక్కువ ఉంటుంది. ఈ వరంగల్ కానీ, ఈ జనగామ, ఈ భువనగిరి, ఈ ఈ జిల్లాలో మన కుటుంబ సామాజిక సామాజిక బలం ఎక్కువ ఉంటుంది.
లాస్ట్లో ప్రతిజ్ఞ చేయించాలి.
ఇంకోటి ఏంటంటే ఈ ఏరియాలో కూడా దేవుని దేవుళ్ళు ఎందుకు చాలా ఉన్నారు. ఈ ఏరియాలో చాలా మంది ఉన్నారు, గుళ్ళు చాలా ఉన్నాయి.
ఆ పేరు విలువబడుతున్న అందులో ఎవరెవరునో వాళ్ళు గొప్ప చరిత్రకారులు.
ఒకసారి మీరు ఒకసారి నజర్ పెట్టండి, ఈ పక్కనే పోతే ఏముంటది? అది
అందుకని వాళ్ళ పేరు స్మరిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నామని చెప్పాలి.
జైన్ టెంపుల్ కాదన్నా, జైన్ మందిర్ కాకుండా వరంగల్ వెయ్యి స్తంభాల గుడి
Island island island
first prayer చెప్పాలి ముందు.
ఐలాండ్ ఉంటుంది, ఆ పక్కనే భద్రకాళి ఉంటుంది.
island Komuravelli,
ఇటు పోతే మన ఏమంటారు యాదగిరిగుట్ట, చెరువుగట్టు, ఇంకోటి ఏదో నామాలు ఉంటుంది చూడన్న, లక్ష్మణస్వామి.
జాతికి సేవ చేసిన వాళ్ళు, చరిత్రలో నిలిచిన వాళ్ళు, మనం అంత గొప్ప వాళ్ళం. అందుకే ప్రతిజ్ఞ చేస్తున్నాం.
Vemulakonda Vemulakonda.
ఎన్ని ఉన్నాయి చెప్పాలన్నా ఈ ఏరియాలో? మీరు ఒక్కసారి లెక్క పెట్టుకోండి. ఎందుకో ఆ మత్స్యగిరి ఇవన్నీ లెక్క పెట్టుకుంటే దగ్గర దగ్గర ఈ డిస్టిక్ ఒక టెంపుల్ డిస్టిక్ అని చేయొచ్చు.
ఎస్.
ఈ మధ్యలోనే ఇక్కడ స్వర్ణగిరి కడుతున్నారు. ఎంత అద్భుతం అంటే తిరుపతి తిరుపతి కూడా పనికి రాకుండా అయితే కొంత తిరుపతి కూడా పనికి అంత మంచిగా చేసారు వాళ్ళు. ఇది అసలు ఈ డిస్టిక్ జనగామనో ఇదంత పేరుంది ఇప్పుడు వరంగల్ ఏది? ఉమ్మడి యాదాద్రినా?
యాదాద్రి భువనగిరి, యాదాద్రి భువనగిరి.
ఈ యాదాద్రి కాదు, అది ఈ డిస్టిక్ పేరే టెంపుల్ డిస్టిక్ అని పెట్టారు.
యాదాద్రి టెంపులే కదా.
టెంపులే.
అట్లా కాదన్నా, ఏ ఒక్క టెంపుల్ కాదు. అసలు వాస్తవం చెప్పాలంటే నూటికి తొంభై శాతం మన కురుమలకు సంబంధించిన టెంపుల్సే ఉన్నాయి.
అవునవును.
అన్ని శివాలయాలు అమ్మవార్లే ఉన్నాయి. శివ శివాలయం అంటే మనమే. మీకు అర్థమైందా అన్న?
షావ్.
శివుని వంశస్థులం మనం
మనం
ఎస్
కాబట్టి మనం అసలు ఇది ఈ జిల్లా మనదిగా.
మనది ఇది
ఎస్
ఈ విధంగా మనం పోవాల్సిన అవసరం ఉందన్న.
కురుమల జిల్లా.
దయచేసి అన్న ఇప్పటికైనా మనం మేల్కొన్నాము.
జిల్లా మనది కాబట్టి మనం గెలిచినాం.
అన్న ఇంకోటి, మనం గెలిచినాం కానీ మన మఠం ఉంది, ఫస్ట్ దాన్ని నిలబెట్టుకునే ప్లాన్ చేద్దాం. ఈ వచ్చే దీపావళికి అన్న, ఈ దీపావళికి
ఓకే ఓకే
దసరా దసరా అన్న దసరా.
ఈ దసరా దీపావళికి సమ్మేళనం ఈయనే చేయాలి. మీ జనగాం మీ డిస్టిక్ వాళ్ళందరూ కలిసి మమ్మల్ని అందరూ అందరూ ఆహ్వానించాలి.
ఓకే.
డిస్టిక్ మొత్తం నిలవాలి, ఈడనే నిలబడి చందా రాసి ఇచ్చిపోయే ప్లాన్ ప్లాన్ మనం చేద్దాం అన్న.
అన్న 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 ఇప్పుడు మీరు చెప్పింది ఒకటి ఉందా?
ఇది ఒకసారి నిజంగా అన్న ఇది ప్లాన్ చేస్తే చాలా మంది వస్తారు.
ఈ ఈ ఇప్పుడు దీపావళి అన్నారు కదా, దీపావళి కాదు, లేదు లేదు, ఇంకొక రెండు వారాలు ఉంది చూడన్నా.
సంఘం అధ్యక్షుడు కాబట్టి సంఘం అధ్యక్షునికి చెప్పి ఇక్కడ చేయించు, అందరు రాసి ఇచ్చి దాతలు వెళ్ళిపోతారు.
ఇటు అన్న పెద్ద.